ఆర్టీసీలో ఒక కొత్త సమస్య. చాలా డిపోల్లో చాలా ఖాళీలు ఉన్నాయి. కానీ మెయిన్ అంటే ఒక్కొక్క డిపోలో ఒక్కొక్క సమస్య ఉంది. ఇక్కడ కీలకంగా ఆదాయం వచ్చే బస్సు డిపోల్లో అయితే మాత్రం భారీగా కొరత ఉందట. కానీ హెడ్ ఆఫీస్లో చూస్తే మాత్రం హౌస్ఫుల్ అట, అసలు ఖాళీలు లేవట. ఇక్కడ ఇదే అంశం తెర మీద తీసుకొచ్చారు. వాస్తవానికి రాష్ట్రంలో రోజు దాదాపు 45 లక్షల మంది ప్రయాణికులను గమ్యం చేరుస్తున్న ప్రజా రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీలో సిబ్బంది సర్దుబాటులో సమతుల్యత కొరవడింది. సంస్థకు ఆదాయం తెచ్చిపెట్టే బస్సు డిపోల్లో సిబ్బంది కొరత భారీగా ఉంటే విజయవాడ హెడ్ ఆఫీస్ ఆర్టీసీ హౌస్లో మాత్రం ఫుల్గా ఉన్నారు. జిల్లాలో బస్సు డిపో మేనేజర్లు పొరుగు డిపోల బాధ్యతలు కూడా అదనంగా చూస్తున్నారు. హెడ్ ఆఫీసులో ఒక్కటంటే ఒక్క ఆఫీసర్, సూపర్వైజర్, క్లర్క్ పోస్ట్ కూడా ఖాళీగా లేకపోవడం విశేషం. క్షేత్రస్థాయిలో సిబ్బంది కొరతతో పనులు ముందుకెళ్లడం లేదు. పని భారం పడి సిబ్బంది అనారోగ్యాల బారిన పడుతున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. రాష్ట్ర విభజన సమయంలో 62,000 మంది సిబ్బంది ఉన్న ఏపీఎస్ఆర్టీసీలో ఇప్పుడు 47,000 మంది మాత్రమే పనిచేస్తున్నారు. గత 12 ఏళ్లుగా ఎలాంటి ఉద్యోగ రిక్రూట్మెంట్లు లేకుండా కేవలం కారుణ్య నియామకాలు మాత్రమే చేస్తున్నారు. ఫలితంగా ఉన్న సిబ్బంది వయోభారంతో ఆశించిన స్థాయిలో పనిచేయలేకపోతున్నారు. క్లరికల్ సిబ్బంది మొదలు డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు కొరత ఆర్టీసీలో ఎక్కువగా ఉంది. కొత్తగా రిక్రూట్మెంట్లు చేసుకుని మెరుగైన సేవలు అందిస్తే ఆక్యుపెన్సీ మరింత పెరిగే సంస్థ బలోపేతం అవుతుంది అని సీనియర్లు చెబుతున్నారు. కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉన్నత స్థాయిలో అధికారులు కాలం వెనదీస్తున్నారని విమర్శిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మొదటి నుంచి కూడా ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తే. ప్రభుత్వాన్ని ఎక్కడా ప్రశ్నించ, ఇక్కడ ఉన్నతాధికారులు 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 ఉన్నతాధికారులదే తప్పు. ఇక్కడ అన్ని డిపోల్లో కూడా కొరత ఉంది అంటే నిర్ణయం ఎవరు తీసుకోవాలి? ఎందుకంటే అందులో ఇప్పుడు ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైంది, ఇప్పుడు ప్రభుత్వ సంస్థే. ఇక్కడ ఉన్నతాధికారులు అని తప్పించుకోవడం ఒక రకంగా, ఇక్కడ మళ్ళీ ముఖ్యమంత్రి గారినో లేదంటే ఇప్పుడు ఆ రవాణా శాఖకు సంబంధించిన మంత్రినో ఏం మాట్లాడకూడదు, ప్రశ్నించరు. కానీ ఇక్కడ నిర్ణయం ఎవరు తీసుకోవాలి? ఖచ్చితంగా దీనికి సంబంధించి క్యాబినెట్లో మాట్లాడాలి, చర్చించాలి. క్యాబినెట్ నుంచి ఒక జీవో విడుదల అవ్వాలి. ఆర్టీసీలో కూడా నిజంగా అక్కడ సిబ్బంది కొరత ఎక్కడైతే ఉన్నారో అక్కడ రిక్రూట్మెంట్ జరగాలి అంటే ఖచ్చితంగా వీళ్ళే చెప్పారు కదా, బాబు వస్తే జాబ్ వస్తుందని. జాబులు ఉన్నాయి, ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. కానీ ఎందుకు వేకెన్సీస్ వేయట్లేదు, ఎందుకు తీసుకోవట్లేదు? ఒక పక్క ఇప్పటికే రేపు ఉచిత బస్సు అనేది మొదలైతే కనుక ఆర్టీసీకి ఎంతో కొంత నష్టం వస్తుంది అనేది. కొత్తగా రిక్రూట్మెంట్ జరిగితే దాన్ని ఎవరు, ఆ భారం మళ్ళీ మరింత పెరుగుతుంది, ఎవరు భారం మోస్తారు? ఒక పక్క ఆదాయం తగ్గి ఖర్చు పెంచుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందా? ఆ విషయం దాచిపెట్టేస్తారు. కాకపోతే ఇక్కడ ఎవరిదో తప్పు అని చెప్పే ప్రయత్నం అయితే గట్టిగా జరుగుతుంది.